అందరికీ నమస్కారం అండి. మా వినాయకుడు సంబరాలండి. రాటైతే అందరూ కలిపి వేసామండి. అపార్ట్మెంట్లో ఆడవాళ్ళందరూ దిగారు, మా ఆయన కూడానండి. రాటకు పసుపు రాసి రాటైతే వేసారండి. రాటతో స్టార్ట్ అవుతుంది కదండి ఏదైనా స్వామికి. రాటలు వేసాక ప్రసాదం అయితే స్వీట్లు తెచ్చేసారండి, పంచేశారు. రాటైతే వేసడం అయిపోయింది. ఇంకా వినాయక చవితి ముందు రోజు అయితే స్టార్ట్ చేసామండి పందిరి కట్టడం. మా ఆయన కింద వాళ్ళు స్టార్ట్ చేశారండి, సైడ్ వాల్స్ కట్టేశారు. అలాగే పాపం ఉదయం వెళ్ళారండి, మామిడి కొమ్మలు సంచి తెచ్చారండి, సంచి నిండా తెచ్చారు. అవైతే మేము తోరణాలకి, పూజకి అన్నిటికీ వాడతామండి. అలాగే బంతి ఆరెంజ్ ఎల్లో రెండు కలర్స్ తెప్పించారండి, 1000 రూపాయలంట కవర్తో తెప్పించారు. ఇంకా మామిడి తోరణాలు, బంతి పూలు మాలలు అయితే కట్టడం స్టార్ట్ చేసామండి. మండపం రెడీ చేసుకోవాలి కదా. ఆడవాళ్ళందరూ దిగారండి అపార్ట్మెంట్లో, నేను దిగాను. అక్కడ చుట్టూ ఈ మామిడి తోరణం కడితే పచ్చదనంగా న్యాచురల్గా ఉంటుందండి. అందరూ తలా ఒక పని చేస్తూ తోరణాలు అయితే కడుతున్నామండి. తర్వాత చీరలు కట్టి వెనక సైడ్ ఎప్పుడు 3 సంవత్సరాలు చీరలు ఇలాగే డెకరేట్ చేస్తున్నామండి. ఆ తర్వాత ఈ కలర్స్ పేపర్స్ గాజువాకి వెళ్ళి కొన్నానండి నేను. రిబ్బన్స్ లాగా వేలపడుతున్నాయి, అవి కూడా కొన్నాను. ఈ బ్లూ కలర్ అన్నీ గాజువాకి వెళ్ళి కొనుక్కొచ్చానండి, మార్కెట్ చేశాను స్నానం. ఇవైతే న్యాచురల్గా బాగా అందంగా కుదిరిందండి. 2 సంవత్సరాలు కంటే ఈ సంవత్సరం ఇంకా బాగా మండపం అయితే న్యాచురల్గా కుదిరిందండి. చాలా అందంగా ఉందండి మాది మండపం అయితే రెడీ చేసామండి. ఇంకా నైట్ 9 అయిపోయిందండి. ఇంకా లడ్డూ చేయాలండి ప్రసాదం. ప్రతి సంవత్సరం మేమే చేస్తామండి, మా ఆయన నేనే చేస్తాము. బల్బు కూడా బిగించారు, రిబ్బన్స్ కట్టేసాము, బంతిపూల మాలలు కూడా డెకరేషన్గా యూ షేప్లో కట్టామండి. కొబ్బరి కమ్మలు పైన వేసాము పచ్చదనం కోసం. అలాగే అన్ని రకాల పత్తిలు వేసామండి. ఇంకా లడ్డూ ప్రిపేర్ చేస్తామండి. దానికైతే మా ముందు పాకం పట్టేసి రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఇంకా శనగపిండి తీసుకొని అందులో ఉండలు లేకుండా బాగా కలుపుకున్నామండి. కలుపుకున్నాక బూందీ అయితే వేసామండి. బూందీ వేసాక జీడిపప్పులు వేపేస్తున్నానండి. వేపేసి లడ్డు ప్రిపేర్ చేసేస్తున్నాము. ఈ లడ్డు వీడియో షార్ట్ వీడియో పెట్టానండి. ఇంకా దీంట్లో చిన్నది పెడుతున్నానండి.
జీడిపప్పులు వేగినాక ఇది అందులో కలిపేసామండి. జీడిపప్పు, ఇలాచీ పౌడరు, చిన్న పచ్చకర్పూరం కలిపేసి ఈ బూందీలు అయితే వేసేస్తున్నామండి. పాకం కూడా తీగ పాకం రావాలండి, ముదురు పాకం కాకుండా పలచగా కాకుండా లడ్డు ఉండైనట్టుగా పాకం తీసామండి. తీసినాక ఏ ఉంచుకున్న జీడిపప్పు అన్నీ మిక్స్ చేసుకుని ఈ పంచదార పాకంలో ఈ బూందీ, ఈ జీడిపప్పులు కొంచెం పక్కన ఉంచామండి, గార్నిషింగ్ పైన పెడదామని. ఇంకా కింద పైన కలిపేసి బూందీకి పంచదార పాకం అంతా పీల్చుకునేటట్టు కలుపుకోవాలండి. కింద మీద బాగా కలపాలి. ఇందులో కొద్దిగా మాత్రం మిక్సీ వేసానండి కొంచెం బూందీ. తనకి లడ్డు అయితే చుట్టేసామండి. ఇదిగోండి, ఉదయం వినాయక చవితి రోజు ఓపెన్ చేస్తే లడ్డు అయితే ఈ విధంగా వచ్చిందండి, బాగా వచ్చింది. ఇంకా ఈరోజు వినాయక చవితి కోసమని ప్రసాదం అండి, పాలుండలు చేస్తున్నానండి. దానికోసం ఎసరు పెట్టుకున్నాను. ఎసరు మరిగినాక ఒక పక్క బెల్లం కూడా మరిగించి చల్లగా చేసుకోవాలండి. వేడి మీద పోస్తే పాలు విరిగిపోతాయి. అవి బాగా బెల్లం కరిగనిచ్చాక కొద్ది తీగ పాకం వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తానండి. అది బల్ల పక్కన పెట్టేసాను, అదే చల్లగా అవుతుంది. ఇలా ఎసరు కాగిపోయిందండి. ఇందులో సగం వరిపిండి, సగం బొంబాయి రవ్వండి కలిపేసి ఈరోజు వినాయక చవితికి వంటలు అయిన వరకు చీర కట్టుకున్నానండి. సింపుల్ చీర కట్టుకొని వంటలు అయితే చేస్తున్నానండి. ఎసరు మరిగినాక ఈ సగం బొంబాయి రవ్వ వరిపిండి వేస్తున్నానండి. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలండి. అడుగంటకుండా కలుపుతూ ఉంటే బాగా దగ్గర పడ్డాక కొద్దిగా నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసి సిమ్లో పెట్టుకోవాలండి. నూక వేసినాక సిమ్లో పెట్టుకుని కలుపుతూ ఉంటే బాగా ఉడికిద్ది, అడుగంటకుండా ఉప్మాలాగా ఉడికించుకోవాలండి. ఉప్మా కన్నా ఇంకా కొంచెం గట్టిగానే ఉడికించుకున్నానండి. ఉడికినాక కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే చేతికి అంటుకోదండి ఉండలు చుట్టిన. అలాగే బెల్లం పాకం కూడా చల్లగా అవుతుందండి. ఇగోండి, ఈ తోప అయితే రెడీ అయిందండి. చల్లగా అయినాక ఉండలు చుట్టుకోవాలండి. ముద్దనైతే రెడీ చేసుకున్నాను. బాగా కలపాలండి, నాకు చేయి నొప్పి కలపలేకపోతున్నాను. బాగా కలిపితే అడుగంటదు, బాగా ఉడికిద్దండి. పాలు స్టవ్ మీద పెట్టుకున్నానండి. పాలు మరిగినాక ఈ ఉండలను అయితే వేసుకున్నానండి. మా అబ్బాయి చుట్టేసాడండి ఉండలు. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, తుల్లిపోకుండా. ఉండలేసి సిమ్ లోపల సిమ్లోనే పెట్టుకోవాలండి, కాకుంటే అడుగంటిపోతే లేకపోతే ఉండ చెదిరిపోద్ది. సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉండలు అయితే బాగా ఉడికాయి, పాలు బాగా పడతాయండి ఉండలకి. అప్పుడు ఇలాచి పౌడరు, వేపు ఉంచుకున్న జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసుకొని ఇప్పుడు బెల్లం పాకం అయితే పోసుకోండి. వడగట్టుకున్నానండి. బెల్లంలో ఏమైనా ఇసుక ఏమైనా ఉంటుందేమో, ఏమీ లేదండి. బెల్లం పాకం కూడా పోసేసానండి. పాలుండలు అయితే రెడీ అయిపోయాయండి. అలాగే కిందకి వెళ్ళానండి, స్టేజ్ ఎలా ఉందని. చాలా బాగా డెకరేట్ చేసాము. పళ్ళు కూడా కట్టారండి తెల్లవారులేసి మా ఆయన. చవితి కదా, పళ్ళన్నీ ఉదయమే కట్టామండి. మా అబ్బాయి, మా ఆయన, వాచ్మెన్ అందరూ కట్టారు పళ్ళు. తర్వాత పాలవెల్లి కూడా కట్టారు. ఇంకా పందిరైతే పచ్చదనంగా చాలా అందంగా ఉందండి. ఇంక ఇంట్లో పూజ చేస్తున్నానండి. మా ఇంటి వినాయకుడి పూజ. చిన్న మట్టి బొమ్మ తెచ్చుకున్నామండి. దానికి బొట్టు పెట్టి దీపారాధన అయితే చేసుకున్నామండి. అలాగే కొద్దిగా చిన్న లడ్డు చేసామండి ఇంట్లో ప్రసాదానికని. ఈ లడ్డు మా ఇంట్లో ప్రసాదంగా పెట్టామండి. పెద్ద లడ్డు కింద వినాయకుడు పెట్టామండి. ఆ పాకం పాలుండలు అయితే మాత్రం స్వామికి నివేదన చేసాను. ఇంకా మా అబ్బాయి బుక్స్ కూడా స్వామి ముందు పెట్టుకున్నామండి, చదువు రావాలని. ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా కిందకి వెళ్ళాలండి, కింద పూజ చేయాలి, పంతులు గారు వచ్చేస్తారు. Please subscribe my channel, friends.